ఇప్పుడు కూడా మీ యాదవులంతా తెలుగుదేశానికే ఓట్లేశారు.
చాలా బాగా.
నలభై ఐదేళ్ల నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టినిల్లు, ఎప్పుడూ ఓటేసేస్తూ ఉంటారు.
ఆ! ఆ! మా పుట్టినిల్లండి. ఆ మాట కరెక్ట్. ఆ!
కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా.
రాలేదు.
ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా. అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు, మీ ఆదాయం పెరుగుతుంది.
ఆ! ఆ! అదే.
ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు, ఇల్లు కట్టేసేయమంటాను.
ఆ! హ్మ్.
ఒక పని చేయండి కలెక్టర్ గారు, ఈ ఇంటికి నలుగురు ఒకటి దగ్గర ఉంటారా మీరు? పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా?
ఆ! అందరూ నలుగురు ఉంటాం. ఆ!
ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి.
Sir
కామ్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి.
sir
అప్పుడు శుభ్రంగా ఉంటుంది, బెటర్. ఆ పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇద్దరికి కట్టించేసేయండి. అదొకటి. ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే?
ఇంకా ఈ ఈ మామూలుగా ఈ పశువులకి వీటికి దానా ఇవన్నీ బాగానే హాస్పిటల్లో బాగానే ఇస్తున్నారు. అది వరకు కడమ వాళ్ళ దగ్గర మందులు అవి ఉండగానే టీకాలు వేస్తున్నారు బాగా. సంవత్సరానికి మూడు సార్లు టీకాలు వేస్తున్నారు గొర్రెలకి, గేదెలకి. అన్నీ హాస్పిటల్లో సదుపాయం కూడా బాగానే ఉంది. ఇంకా
అవన్నీ రె రెన్యువల్ చేయండి.
yes sir
అది ఉపయోగపడతా ఉంటుంది.
ఇంత మునుపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ ఈ దీనికి కూడా ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే.
sir sir yes sir ఒక పంతొమ్మిది ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్. ఇక్కడ ట్రైబ్ కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్ ఒకటి ఏరియా అంతా యాదవ్ బజార్ సార్. ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా పాపులేషన్ ఉన్నాయి సార్. వాళ్ళకి మిల్కింగ్ యూనిట్ వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నారు సార్. ఒక్క యూనిట్ మాత్రం తెచ్చి ఒక ట్రయల్ చేసేసి అందరికీ ఉపయోగం ఉంది, అందులో ప్రాఫిట్ వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ మిల్క్ మెషిన్స్ పెట్టారనుకో, పాలు పిండడానికి పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక ఐదారు మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు.
ఆ! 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 ఆ!
ఈ ఇప్పుడు ఆవిడ ఉంది డ్వాక్రా సంఘంలో, ఆవిడకి నేర్పిస్తాం, ఒక మెషిన్ ఇస్తాం.
ఆ! ఆ!
ఈ పదిండ్లకు ఆవిడే చేసేస్తుంది.
ఆమె ఆమె తీయాలి వెళ్ళి.
ఆ పదిండ్లకు మెషిన్తో
అదే అదేలేండి. ఆ!
మెషిన్ తోటి
ఆ!
మెషిన్ ఉంటుంది, మెషిన్ పెట్టేస్తుంది, పాలున్నీ వచ్చేస్తాయి.
ఆ! వచ్చేస్తాయి.
అట్లా పదిండ్లకు చేసేస్తారు.
ఆ!
దానికి ఇంత వీడికి కూడా డబ్బులు వస్తుంది. ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని.
ఆ! అదేలేండి. ఆ! సరే.
అప్పుడు పాలు పిండే పని ఉండదు మీకు ఇంకా,
అదేలేండి. మామూలుగా ఇక ఇది అవుతూ ఉంటుంది.
అదే ఆటోమేటిక్గా
మిషన్ మీద మిషన్ మీద రన్ అయిపోద్ది.
త్రీ
అయిపోతుంది, రన్ అయిపోతుంది. అది కూడా పెట్టమన్నాను.
ఆ! ఆ!
అదే మాదిరిగా ఊర్లో గడ్డేయమన్నాను. గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా చేయి, మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
హ్మ్. ఆ! చేస్తారు.
ఇవన్నీ ఉంది, గడ్డి ఉంది, కట్ చేసేస్తారు మిషన్తో, కట్ చేసి ఇచ్చేస్తారు.
ఆ! ఆ మిషన్‌తో కట్ చేసేస్తారు.
బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు, అన్ని కేజీలు పశువులకి వేస్తాం, వాళ్ళే ఇస్తారు.
ఆహా!
మీ ఊర్లో ఒక ఐదు ఎకరాల భూమి ఉందనుకో, ఐదు ఎకరాలు వేపిస్తా నేను, దానికి కొంత డబ్బులు ఇస్తా.
అదే. ఆ! అదేలేండి. ఆ! ఆ!
వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఇంటికి ఇంత అని ఇన్ని కేజీలని అట్లా ఇసుకో ఇచ్చేస్తారు.
ఎన్ని కేజీకి ఇంత ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా పశువులకు దానా వస్తుంది, మిక్చర్ మీద కొనుక్కుంటారు కొంత.
ఆ! అదే అదే. ఆ! ఆ!
ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం, మందులు అవన్నీ సరఫరా చేస్తాం.
మిల్కింగ్ ఆ,
అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
తగ్గుద్ది, పెరుగుద్ది పెరుగుద్ది.
ఇప్పుడు నాలుగు రూపాయలు లీటర్కి పెడుతున్నాను అనుకో, రేపు రాబోయే రోజుల్లో ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గిపోతుంది ఇంకా.
ఆ, ఆ, ఆదాయం కింద.
అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది. అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది పేదవాళ్ళకి ఆలోచిస్తాను.
ఆ, అదేలేండి. ఆ,
ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను.
ఆ,
ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పె- పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి. ఆ మోడల్ తయారు చేస్తే, నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను, ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం. అది సక్సెస్ అయితే అన్ని దగ్గర తీసుకెళ్తాం. ఒక మోడల్ కింద చేయండి, ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి, వాళ్ళు చేద్దాం. అది కూడా చేయమంటానయ్యా, మీరు వర్కౌట్ చేయండి.
ఆ, ఆ,
అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను. అప్పుడు మీకు ఈజీ అవుతుంది, తిరిగే పని ఉండదు.
ఉమ్, ఆ,
ఆ టైం ఇంకో దానికి ఉపయోగించుకోవచ్చు, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, కాసేపు ఇంట్లో ఉండొచ్చు, ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు. చేద్దాం, సరేనా?
ఆ, ఆ.
ఓకే అమ్మా, Thank you
ఉమ్.
Thank you sir.
అమ్మా, thank you, thank you, thank you అమ్మా, thank you అమ్మా,
మీరు లేక మేము చాలా బాధపడ్డాము. జీవితాంతం రుణపడి ఉంటాం.
అది thank you అమ్మా, కట్టిద్దాం.
నేను మాట్లాడలేనని చాలా డౌట్ వచ్చిందండి మీతో, ఎంతగానో ఓపికగా మాట్లాడాను.
ఉమ్, బాగా మాట్లాడావు, బాగా మాట్లాడావు.
ఆ,
ఓకే ఓకే అమ్మా,
సార్, మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you అమ్మా, thank you.
ఆ.